శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మాం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమా శ్రీమద గోత్రభోస్య గోత్రభవాయ బన్నే లోల్ల గోత్రభోస్య యజమానావేశ్య నరసింహులో నావేశ్య జాజాపూర్ నరసింహనావేశ్య లక్ష్మీనావేశ్య నందీశ్వర్ నావేశ్య నవనీత్ నావేశ్య నందిని నావేశ్య సహకుటుంబ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్యాభజయ అభయాయు విద్యారంగిన వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారంగిన ఉద్యోగరంగిన వృత్తరంగిన అత్యంత అనుకూలత ఫలసిద్రస్తో శ్రీ మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తో పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం వినాయకని నమః. ఓం విరూపాక్ష నమః. ఓం కపర్దిని నమః. ఓం నీలలోహిత నమః. ఓం వీరాయ నమః. ఓం వీరేంద్ర నమః. ఓం వీరాగ్రణ్య నమః. ఓం శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధ సమిధ ఆగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాన్ దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. అదమంగళ నీరాజం కృత్వా ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీ మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్నటువంటి నూట యాభై మంది నాథులకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు జాజాపూర్ నరసమ్మ గారి జ్ఞాపకార్థ సందర్భంగా అన్నదానం జరిపించేవారు భర్త జాజాపూర్ నరసింహులు, కొడుకు కోడలు జాజాపూర్ నరసింహ లక్ష్మి గారు, అలాగే మనవళ్ళు మనవరాళ్ళు నందీశ్వర్ గారు, నవనీత్ గారు, నందిని గారు. వీరికి వీరి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటి కోరుకుంటూ కీర్తిశేషులు శ్రీ జాజాపూర్ నరసమ్మ గారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ ఆశ్రమంలో జరుపుకొని నూట నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఆకలి తీరుస్తారని కోరుకుంటున్నాం. మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాం. అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ. ధన్యవాదాలు.